2025 ని స్టార్ట్ చేసేవాళ్ళు మొత్తం 4 విధాలు. టైప్ 1, మనోళ్ళంతా ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా రెజల్యూషన్స్ అనే పేరుతో ఈ ఇయర్ నుంచి బాగా చదువుకోవాలి, జిమ్ కు పోవాలి, సిగరెట్ మందు మానేయాలి, మంచిగా డబ్బులు సంపాదించాలని ఇలా స్టార్ట్ చేస్తారు. కానీ ఈ ఇయర్ అంతా దాన్ని పాటిస్తారో లేదో తెలియదు కానీ ఇలానే ప్రతి న్యూ ఇయర్ కి రెజల్యూషన్స్ చెప్తారు కానీ చేసేది మాత్రం ఏం లేదు బా అక్కడ. టైప్ 2, మనోళ్ళంతా ప్రతిసారి న్యూ ఇయర్ కి ఏం చేస్తారో లేదో తెలియదు కానీ సెలబ్రేషన్స్ మాత్రము పక్కాగా చేస్తారు. ఇందులో కొంతమంది 12 కి కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇందులో ఇంకా కొంతమంది అంతకు మించి అన్నట్టు సెలబ్రేట్ చేసుకుంటారు బా.
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి ఊగుదాం.
టైప్ 3, మనోళ్ళంతా మోటివేషన్ బ్యాచ్ అబ్బా. మనోడి దగ్గరికి పోయి ఏరా 2025 ఎలా రా స్టార్ట్ చేస్తున్నావు అని అడిగితే, అరే బోరా మారేది ఈ ఇయర్ క్యాలెండర్ మాత్రమే కదా, మన బతుకులు కాదు కదరా అని డైలాగ్ చెప్తాడు. ఇంకా ఇలాంటి వీడియోస్ ని స్టోరీలు స్టేటస్లు పెట్టి మనల్ని చంపేస్తాడు బా. టైప్ 4, సరే గాయ్స్, ఈ 4 types లో మీరు టైప్ మర్చిపోకుండా కమెంట్ చేయండి. అలాగే మీ అందరికీ
న్యూ ఇయర్ శుభాకాంక్షలు మా అందరికి. అందరూ బాగుండండి, అందరూ బాగా తినండి, అందరూ హ్యాపీగా ఉండండిరా.